ప్రజలు మెచ్చే పాలన తమదని రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. ఈ మేరకు అంతర్గాం మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. ఇసుక అక్రమ రవాణాను అరికట్టేందుకు కఠినమైన చర్యలు చేపట్టాలని అధికారులకు సూచించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రామగుండం నియోజకవర్గానికి ప్రత్యేక నిధులను కేటాయించి అభివృద్ధి చేయడమే జరుగుతుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట ప్రకారంగా 6 గ్యారంటీ పథకాల అమలుతో పాటు ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, ఇసుక అక్రమ రవాణా చేసి ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టేందుకు కొంతమంది నాయకులు ప్రయత్నాలు చేస్తున్నారని, అలాంటి వారిపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి ఇసుకను అక్రమ రవాణా చేయకుండా తగిన చర్యలు తీసుకోవాలని అధికారులను కోరారు. మిషన్ భగీరథ ద్వారా ప్రతి గ్రామం నుండి ఫిర్యాదులు వస్తున్నాయని, రాబోయే వేసవి కాలంలో నీటి ఎద్దడి లేకుండా కట్టుదిట్టమైన చర్యలు చేపడుతూ ప్రజల నుంచి ఫిర్యాదు లేకుండా చూసుకోవాలన్నారు. అక్రమ కేసుల్లో ఇరుక్కుని ప్రజలను ఇబ్బంది పెడితే వారిపై తగు చర్యలు ఉంటాయని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు.
ఇసుక దందా నడుస్తా ఉంది. ఆ ఇసుక దందా పూర్తి స్థాయిలో ఆపాల్సిన బాధ్యత మీది. నావాడు నీవాడు అని ఎవరు అందరూ కూడా రాష్ట్రానికి మావాడు అని చెప్తారు. దయచేసి ఫస్ట్ అరెస్ట్ చేసి జైలు పంపిన తర్వాతనే నా దగ్గరికి వచ్చేటట్టు చేయండి. ఇది నా యొక్క సిన్సియర్ అడ్వైస్. ఏది కూడా ఇల్లీగల్గా నడవడానికి ఈ మండలంలో అవకాశం ఇవ్వకూడదు. మీడియా సాక్షిగా చెప్తా ఉన్నాం, ఎవరైనా జరిపితే ఎవరైనా ఉంటే ఉపేక్షించేది లేదు అనే అంశాన్ని కూడా చెప్తా ఉన్నాం. దాంట్లో ఎంఆర్ఓ గారికి నేను ఇదివరకు కలెక్టర్ గారు చెప్పాను, మీరు కూడా ఉన్నారు. మైనింగ్ వాళ్ళకి చెప్పండి, ట్యాక్స్ ద్వారా తీసుకుపోయే అధికారికంగా పోయేటువంటి వాహనాలు ఏవైతే ఉంటాయో వారికి బండ్లని వాళ్ళని ఇబ్బంది పెట్టకండి. ఎంఆర్ఓ గారు ఇచ్చిన చిట్టి ఉంటే ఇబ్బంది పెట్టకండి, వారు రాసిస్తే తప్ప ఇంకేమైనా ఇల్లీగల్గా నడిస్తే ఖచ్చితంగా వారిని అడ్డుకోవాల్సిన అవసరం ఉందనే విషయాన్ని చెప్తా ఉన్నాం. ఎందుకంటే స్వయంగా నన్నే వచ్చి అడుగుతా ఉన్నారు, మేము ట్రాక్టర్లు నడిపించుకుంటామని. ఎమ్మెల్యే అంటే ఎంత ఎట్లా అయిపోయిందో ఇప్పుడు నాకు అర్థమైంది. ఎవరు పడితే వాడు వస్తున్నాడు, నేను ఒక 10 ట్రాక్టర్లు పెట్టుకుంటా అంటున్నాను. ఇది దేనికని నేను అన్నాను, పెట్టుకోమన్నా ముందు. తర్వాత చేస్తే ఏంటంటే ఇసుక తీసుకుపోతాను. అంటే ఎట్లుందంటే దొంగతనం చేస్తున్నాడు వచ్చి ఒకసారి పోలీసులు చెప్పుకునే పట్టుకొని పోతే ఏమనద్దని చెప్పాను అన్నట్టు ఉంది కదా. ఆ కథ నడుస్తుంది కాబట్టి ఖచ్చితంగా కఠినమైనటువంటి మరి రూట్లో మీరు పోవాల్సిన అవసరం ఉన్నది.
ఈ కార్యక్రమంలో ఎంపీపీ దుర్గం విజయ అధ్యక్షతన జరిగిన సమావేశంలో vice MPP Matta Lakshmi Mahender Reddy, tahsildar Rammohan Rao, MPDO MA Aleem Diwakar Rao తదితరులతో పాటు వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.